Hi friends, welcome to my channel. అర్ధరాత్రి వెళ్ళి భాగ్యానికి నగల మూట ఇస్తూ అందరికీ అడ్డంగా దొరికిపోయిన వల్లి, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. నర్మదా ప్రేమ తీసుకొచ్చిన స్వామీజీ రేపు ఉదయం కల్లే దొంగ ఎవరో ఖచ్చితంగా బయటపడతారు. నేను చేసిన ఈ రహస్య పూజ వల్ల ఆ దొంగ మీ కళ్ళ ముందే ఉంటాడు, చూస్తూ ఉండండి. నా మాట మాత్రం అస్సలు కూడా పొల్లుపోదు అని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత ఇక వల్లీలో అయితే టెన్షన్ మొదలవుతుంది. అప్పుడే ఇక వల్లి వెంటనే భాగ్యానికి ఫోన్ చేస్తుంది. అమ్మో, ఇక్కడ కొంపలు మునిగిపోతున్నాయి అని అంటూ ఉంటుంది. ఏమైందమ్ముడు అని అడుగుతూ ఉంటుంది భాగ్యం. ఏమైందా? ఆ నర్మదా ప్రేమ ఎవరినో స్వామీజీని తీసుకువచ్చారు. ఆ స్వామీజీ రేపు ఉదయం కల్లా దొంగలు దొరికేస్తారు అని చెప్పి ఏదో పూజ కూడా చేశాడే అని అంటూ ఉంటుంది. అది విని ఒక్కసారి భాగ్యం షాక్ అయిపోతూ, ఏమంటున్నావే అమ్మడు నువ్వు అని అంటూ ఉంటుంది. అవును, నేను చెప్పేది నిజమే అమ్మా. ఇప్పుడు ఆ స్వామీజీ చేసిన పూజ వల్ల మనమే దొంగతనం చేసామన్న విషయం బయటపడిపోతుందేమో అని నేను చాలా టెన్షన్ పడిపోతున్నాను అని అంటూ ఉంటుంది వల్లి. ఒక పంచేయి, ఆ నగలు తీసుకొని ఇక్కడికి వచ్చేయి, నేను చూసుకుంటాను అని అంటూ ఉంటుంది. సరేనమ్మా, నువ్వు చెప్పినట్టే చేస్తాను అని వల్లి అయితే నగలు తీసుకొని అర్ధరాత్రి అందరూ పడుకున్న తర్వాత తనైతే ఇక బయటికి బయలుదేరుతుంది. అప్పుడే నర్మదా ప్రేమ ఇద్దరూ నిద్రపోకుండా వల్లి బయటికి వెళ్తుందా, ఏం చేయబోతుందా అని వాళ్ళు వల్లీకి కనపడకుండా చూస్తూనే ఉంటారు రహస్యంగా. అప్పుడే ఇక వల్లి అయితే, అమ్మయ్య అందరూ కూడా పడుకున్నారు, ఇప్పుడు వెళ్ళి ఆ నగల మూట తీసి నేను వెంటనే మా అమ్మకి ఇచ్చేస్తాను అని నగలు ఎక్కడైతే గొయ్యి తీసి పాతేసిందో అక్కడికి వెళ్ళి మళ్ళీ తవ్వి ఆ నగల్ని తీస్తుంది. అది చూసిన నర్మదా ప్రేమ ఇద్దరూ షాక్ అయిపోతూ ఉంటారు. అక్క, మన అనుమానమే నిజమైంది, నగలు తీసింది వల్లియే అని అంటూ ఉంటుంది ప్రేమ. ఇప్పుడే దీని సంగతి చెప్పేస్తాను అని చెప్తూ ఉంటే, ఇలా కాదు, ఇలా మనం పట్టించామనుకో ఇది ఏదో ఒక కహానీ చెప్తుంది, ఇక్కడే ఉన్నట్టు నాకు తెలిసింది, కలొచ్చింది, గడుదు గుడ్డొచ్చింది అంటూ ఏదో కవరింగ్ చెప్తుంది. అలా కాదు, దీన్ని రెడ్ హ్యాండ్గా ఈసారి మావయ్యకి పట్టించేయాలి. ఆ రోజు మావయ్య గారు బాధపడతారేమో, ఇంటి కుటుంబ గౌరవం ఏమవుతుందా అని భయంతో నేను చెప్పలేదు. ఆ రోజు నువ్వు కూడా నా మీద కోప్పడ్డావు, తరువాత నన్ను అర్థం చేసుకున్నావు. అంత జరిగినా కూడా ఏమాత్రం కూడా మారని ఈ వల్లీని ఇప్పుడు మాత్రం మావయ్య గారికి, అత్తయ్య గారికి, చందు గారి బావగారికి నిజం తెలియకుండా మనం దాచిపెట్టకూడదు. దాచిపెడితే మాత్రం ఇక మనకి బుద్ధి లేనట్టే. ఈ వల్లి ప్రతి విషయంలో మనల్ని ఇరికిచ్చేస్తుంది.
ప్రతి విషయంలో కూడా ఇంటి పరువుని తీయాలని చూస్తుంది. తను మాత్రం దొరకకుండా మనం ఏం చేసినా సరే మావయ్య గారికి చెప్పేస్తుంది. ఇక దీన్ని క్షమించకూడదు ప్రేమ, మనం అనుకున్నట్టే జరగాలి అని అంటూ ఉంటుంది నర్మద అయితే. అప్పుడే ఇక ప్రేమ నర్మద ఇద్దరూ కూడా మరి ఇప్పుడు ఇది ఎక్కడికి వెళ్తుందంటున్నా వెళ్తుందో అక్క అని అంటూ ఉంటారు. ఇంకెక్కడికి వెళ్తుంది, వాళ్ళ అమ్మ దగ్గరికే వెళ్తుంది. ముందు ఇది గేటు బయటికి వెళ్ళని, అప్పుడు అందరినీ నిద్ర లేపుదాము అని అంటూ ఉంటుంది నర్మద. అప్పుడే ఇక నర్మద అయితే వల్లి గేటు దాటి బయటికి వెళ్ళిన తర్వాత నర్మద ప్రేమ ఇద్దరూ కూడా దొంగ దొంగ అని గట్టిగా అరుస్తారు. అప్పుడే అందరూ కూడా వస్తారు. ఆ నగలు కాజేసిన దొంగ నగల మూటను పట్టుకొని ఇప్పుడే బయటికి వెళ్తున్నాడు మావయ్య గారు అని అంటూ ఉంటే ఇక అందరూ కూడా వాళ్ళ వెనకాలే వెళ్తూ ఉంటారు. అప్పుడే ఇక రామరాజు, ఏంటమ్మా దొంగ అన్నావు, నువ్వేంటి ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతూ ఉంటే, మామయ్య గారు మీరు నా వెనకాలే రండి, మొత్తం పూర్తిగా మీకు అర్థమవుతుంది అని అంటూ ఉంటుంది నర్మద. అప్పుడే ఇక చందు వెనక్కి చూసుకునేసరికి వల్లి అయితే ఉండదు. అవును, వల్లిని ఒంటరిగా ఇంటి దగ్గర వదిలేసినట్టున్నామమ్మా అని అంటూ ఉంటాడు చందు. అప్పుడే వేదవతి, నువ్వు వెళ్ళరా, మేము దొంగని పట్టుకుంటాము అని వేదవతి అంటూ ఉంటే, అత్తయ్య గారు మీరు వల్లి గురించి కంగారు పడకండి, మనం వెళ్ళేసరికి వల్లి కూడా అక్కడే ఉంటుంది అని అంటూ ఉంటుంది నర్మద. ఏంటి మనం వెళ్ళేసరికి వల్లి అక్కడ ఉండడం ఏంటి అని అంటూ ఉంటాడు రామరాజు. రండి మావయ్య గారు మీకంతా తెలుస్తుంది అని నర్మద అయితే వాళ్ళని తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇంతలో ఇక భాగ్యం దగ్గరికి వెళ్తుంది వల్లి. అప్పుడే అమ్మా నగలు తీసుకొచ్చానమ్మా అని అంటూ ఉంటుంది. ఎవరూ చూడలేదు కదా నిన్ను అని భాగ్యం అంటూ ఉంటే, లేదమ్మా అందరూ గుర్రు పెట్టి నిద్రపోతున్నారు, ఎవ్వరూ కూడా చూడలేదు అని అంటూ ఉంటుంది వల్లి. సరే ఈ నగల్ని ఎలా దాచిపెట్టాలో నాకు బాగా తెలుసు, ఏవి ఆ నగలు ఇలా ఇవ్వు అని అంటూ ఆ మూటని తన చేతిలోకి తీసుకుంటుంది. అలా మూటని తన చేతిలోకి తీసుకున్న తర్వాత ఒకేసారి షాక్ అయిపోతూ ఉంటుంది. ఆ నగల్ని చూసి అమ్మో ఎన్ని బంగారపు నగలు అని అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి నర్మదా ప్రేమ ఫ్యామిలీని తీసుకొని వచ్చేస్తారు. ఏంటమ్మా ఇక్కడికి తీసుకొచ్చావని అంటూ ఉంటే, అదిగోండి మావయ్య అసలు దొంగ అని చూపిస్తుంది నర్మదా. మన ఇంట్లో నగలు కాజేసింది ఎవరో మీకు అర్థమైంది కదా అది చూపిస్తూ ఉంటుంది ప్రేమ కూడా. అప్పుడే ఇంకా వల్లిని భాగ్యాన్ని చూసి షాక్ అయిపోతూ ఉంటారు అందరూ కూడా. ఇక రామరాజు అయితే, అంటే మన ఇంట్లో నగలు దొంగతనం చేసింది వల్లీనా అని అంటూ ఉంటాడు రామరాజు. అప్పుడే ఒక్కసారి చందు కూడా, ఏంటి వల్లి ఇదంతా, ప్రేమ నగల్ని నువ్వెందుకు దొంగతనం చేశావు అని అడుగుతూ ఉంటే, మావయ్య గారు మన పెరట్లోనే వల్లి ఇప్పటి వరకు గొయ్యి తీసి ఆ నగల్ని పాతేసింది. ఆ తర్వాత ఆ నగలు పొద్దున కల్లే దొరుకుతాయి, దొంగ ఎవరో బయటపడతాడు అని మేం తీసుకువచ్చిన దొంగ స్వామి చెప్పడంతో మళ్ళీ ఎక్కడ వీళ్ళ బండారం బయటపడిపోతుందేమో అని వల్లి ఆ నగల్ని తీసుకొని వాళ్ళమ్మ చేతికి ఇవ్వడానికి వచ్చింది అని అంటూ ఉంటే ఆ మాట విని ఒకేసారి షాక్ అయిపోతూ ఉంటాడు రామరాజు. ఇప్పటికైనా నిజం తెలుసుకోండి మావయ్య గారు, వీళ్ళు అసలు కోటీశ్వర్లే కాదు, ముందు నుంచి వీళ్ళు ఇడ్లీలు అమ్ముకునే బ్యాచే, కావాలని మోసం చేసి చందు బావగారిని పెళ్లి చేసుకున్నారు అని అంటూ నిజాల్ని బయట పెట్టడంతో అప్పుడే ఇక వల్లి అయితే, మావయ్య గారు నాకేమీ తెలియదండి, మా అమ్మే ఇదంతా చేసింది, మా అమ్మే ప్రేమ నగల్ని దొంగతనం చేసింది అని అంటూ కొత్త నాటకం మొదలు పెడుతుంది వల్లి. ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటారు భాగ్యం ఆనందరావు ఇద్దరూ కూడా. అవును మావయ్య గారు, మా అమ్మే ఆ నగల్ని దొంగతనం చేసింది. ఆ నగల్ని దొంగతనం చేసి వాటిని అమ్మేసుకొని అప్పులు తీరుద్దామనుకుంది. కానీ నేను ఆ నగల్ని అమ్మొద్దు అని తీసుకొచ్చాను. తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ ఆ నగలు ఇంట్లో కనిపిస్తే నా మీద అనుమానం వస్తుందేమో అని మట్టిలో తవ్వేసి అక్కడ పెట్టాను. ఎలాగైనా ఆ నగలు అక్కడే ఉన్నాయని ఎవరో తీశారనుకుంటారని చెప్దామనుకున్నాను. ఈలోపే స్వామీజీ వచ్చి ఇలా అనేసరికి నాకు భయమేసి ఏం చేయాలో తెలియక నగల్ని తీసుకొని ఇలా వచ్చాను అని అంటూ చెప్తూ ఉంటుంది వల్లి అయితే. అప్పుడే వేదవతి ఇక వల్లిని చంప పగలగొడుతుంది. ఇక చాలు, నువ్వు ఆడిన నాటకాలు డ్రామాలు చాలు అని అంటూ ఉంటే అప్పుడే భాగ్యం సత్య ప్రమాణకంగా, నా కూతురు ఏ తప్పు చేయలేదమ్మా, మేమే ఆ నగల్ని కొట్టేశాము, ఆ నగల గురించి బయటపడితే మేము చనిపోతామని వల్లిని బెదిరించాము, అందుకే అది మీకు చెప్పలేకపోయింది, వల్లికి ఈ నగలకి ఎటువంటి సంబంధం లేదు అని అంటూ ఉంటుంది భాగ్యం. అప్పుడే ఇక నర్మద అయితే ప్రేమతో కూతుర్ని రక్షించడానికి ఎంతకి తెగించారో చూడు ప్రేమ అని అంటూ ఉంటుంది నర్మద. అప్పుడే ఇక రామరాజు, ఒకవేళ మీ కూతురిది ఏ తప్పు లేకుండా మీరే ఈ తప్పు చేశారంటే మీ కూతురికి ఇంక మీరు శాశ్వతంగా దూరం అయిపోయినట్టే. ఇక వల్లి మీకు లేదు, మీరు వల్లికి లేరు, వల్లికి అత్తగారి కుటుంబం తప్ప పుట్టిల్లు లేదు. చూడు వల్లి, నువ్వు మీ అమ్మ వాళ్ళు కావాలంటే అటు వెళ్ళిపో, ఒకవేళ మేమే కావాలంటే నువ్వు ఇంటికి రా అని అంటూ వాళ్ళని వదిలేసిరా అని రామరాజు చెప్తాడు. అది విని ఒకేసారి అంత శిక్ష వేయమాకండి అన్నయ్య గారు అని అంటూ ఉంటుంది భాగ్యం. మా నాన్న చెప్పిందే కరెక్టు. చూడు వల్లి, నీకు నేను కావాలంటే ఇంటికి రా, శాశ్వతంగా వాళ్ళని వదిలేసి, లేకపోతే ఇక్కడే ఉండిపో అని చందు కూడా అంటాడు. ఆ మాట విని షాక్ అయిపోతూ ఉంటుంది వల్లి. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇప్పుడు వల్లి ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది, అసలు ఏం జరగబోతుంది అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.